Hi friends, welcome back to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మేము టూ డేస్ నుంచి బయటే తిరుగుతున్నాము కొద్దిగా వర్క్ పైన, అందుకని చెప్పి ఏం vantalu అయితే పెట్టట్లేదండి. అందుకని ఈ రోజుగా చాలా రోజుల నుంచి పెడదామని చెప్పి ఈరోజైతే నేను అరటి పువ్వుతో వడలు చేస్తున్నానండి. అరటి పువ్వు మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఇంతకుముందు కూడా వీడియోలో చూపించాను కదండి. అరటి పువ్వుతో కూర కూడా చేసి చూపిస్తాను ఈసారి మీకు. నేను ఇంతకుముందు అరటి పువ్వుతో పచ్చడి చేసి చూపించాను. ఇప్పుడు అరటి పువ్వు ఇలా తీసేసి పెట్టుకోవాలండి. ఇంతకుముందు వీడియో కూడా ఇది చూపించాను మీకు, కాకపోతే ఎవరైనా చూడలేకపోతే మిస్ అవుతారని చెప్పి తెలియదు కదండి చేసుకోవడం, అందుకని నేను మళ్ళీ చూపిస్తున్నాను. దయచేసి ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. చూడండి, ఇలా అరటి పువ్వు తీసుకొని అంతా మనం పూలంతా విడివిడిగా తీసి పెట్టుకోవాలండి. దాంట్లో మనకి మధ్యలో నల్లగా ఒకటి దొంగ అని ఉంటుందండి. ఇలా కదిలిస్తే మనం చేత్తో అదే బయటకు వచ్చేస్తుందండి. దాన్ని మనం తీసేయాలి. ఇంతకుముందు వీడియో కూడా మీకు చూపించాను. అందులో చాలామంది ఛానల్ని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నేను ఒక ఫోర్ త్రీ ఫోర్ డేస్ వీడియోలు పెట్టకపోవచ్చు, ఆల్మోస్ట్ పెట్టడానికి ట్రై చేస్తాను నెక్స్ట్. ఎందుకంటే బయట వచ్చామండి మేమైతేను, కొద్దిగా హాస్పిటల్ వర్క్ మీద వచ్చాను బయటికి, అందుకని వీడియోలు అయితే పెట్టట్లేదు. చూడండి, ఇలా చూపిస్తాను. అలా చేత్తో అంటే అది బయటకు వచ్చేస్తుంది. లాస్ట్ వరకు లాగి మనం తీసేయాలండి దాన్ని. అప్పుడు చూడండి, అలాగా అందులోనే ప్లాస్టిక్ లాగా ఒకటి ఉంటుంది కింద పక్క. అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను మీకు. అది కూడా తీసేసి సపరేట్గా మనం ఇలా చేసి పెట్టుకోవాలి. అన్నీ అలా తీసుకుంటేనే, లేకపోతే మనకు వడలు కూడా చేదు వచ్చేస్తాయండి. నేనైతే శనగపప్పుతో శనగపప్పు కల్ ఈ అరటి పువ్వు రెండు కలిపి వడలు చేస్తున్నాను. అంటే దీన్ని మనం arati puvvu vadalu అంటాము. కాబట్టి శనగపప్పులో ఇది అరటి పువ్వు అనేది మనం ఇలా ఒలిచేసుకొని సన్నగా తరిగేసి కలిపేసుకోవాలి. నేను దీనికి శనగపప్పు ముందుగానే ఒక రోజు ఒక రెండు గంటల ముందుగానే నానబెట్టేసుకున్నానండి. మనం ఈవినింగ్ టైం స్నాక్స్గా కూడా చేసుకోవచ్చండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి మనకి. ఎందుకంటే ఈ అరటి పువ్వు మనకు అరటి చెత్త అంతా కూడా ఇంతకుముందు చెప్పినట్టుగా మీకు అరటి చెత్త అంతా మనకి ఆరోగ్యానికి చాలా మంచిది, ఏదో దానికి ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి అరటి పువ్వు కాడలతో సహా మనకి అన్ని ఆరోగ్యానికి ఉపయోగపడే వస్తువు కూరగాయలే ఉంటాయి. అరటాకు, అరటి పువ్వు, అరటి కాండ, అరటి పండు, అరటికాయ అన్ని దాంట్లో మనం చేసుకుంటూ ఉంటాము. అలాగే ఈ అరటి పువ్వుతో వడలు చేసుకుంటే ఎలా ఉంటుందో మీకు ఇప్పుడు చూపిస్తానండి. అరటి పువ్వునంతా తీసేసుకున్నాక సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. దీన్ని వాష్ చేసుకోవచ్చు, వాష్ చేసుకోకపోయినా ఏం కాదండి, లోపల పక్క ఉంటుంది కాబట్టి నీట్గానే ఉంటుంది మనకి. నేనైతే అరటి ఎంత వేసినా కూడా మనకేమి ఇబ్బంది లేదండి, బాగుంటుంది టేస్ట్ ఇది. కాకపోతే ఆ మధ్యలో అనేది అది దొంగలు అనేది అంటారు కదండి, అది తీసేస్తేనే, లేకపోతే చేదు వచ్చేస్తుంది మనకు. వడలైనా పచ్చడైనా దీంతో కూర కూడా చేసుకోవచ్చు. నేను ఈసారి మీకు వీడియోలో పెడతానండి కూర కూడా. అదే చెప్తాను కదండి, ఈ మధ్య బయటకు వచ్చేసాను వన్ వీక్ నుంచి, అందుకని బయట వచ్చాను కదండి. ఒక టూ త్రీ డేస్ నేను వీడియోలు పెట్టను. మండే నుంచి మీకు కంపల్సరీగా వీడియోలు చేసి పెడుతూ ఉంటాను.
దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి దయచేసి. ఇప్పుడు ఎర్రటి పువ్వులంతా కూడా ఇలా తీసేసుకొని చూసారు కదా, మీకు ఇది ప్లాస్టిక్ లాగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు అన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. నేను కూడా కొన్ని ఒలుస్తున్నానండి. ఇప్పుడైతే నేను ఇవన్నీ తీసి పెట్టుకున్నాను. నేను కొన్ని తరిగి పెట్టాను, మా అమ్మ కూడా కొన్ని తరుగుతుందండి. ఎందుకంటే ఇద్దరు చేసుకుంటే ఈజీగా మనకు పని అయిపోతుంది. ఇప్పుడు అంతా కూడా సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. ఇంకా కూడా సన్నగా తరగచ్చు మనము. ఇలా సన్నగా తరిగేసుకొని మనము దాన్ని శనగపప్పు దాంట్లో నానబెట్టిన దాంట్లో కలిపేసుకోవాలండి. నేను శనగపప్పు కూడా మిక్సీ వేసి పెట్టేసుకున్నాను. అందులోనే నేను ఎండుమిర్చి కూడా వేసి మిక్సీ పట్టానండి. ఇప్పుడు దీన్ని అంతా మనం తరిగిన దాంట్లో అంతా అందులో వేసేసుకోవచ్చు. నెక్స్ట్ దాంతోపాటు మనం సాల్ట్ కూడా నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. అల్లం ముక్కలు అవి కూడా వేసుకుంటారు చాలామంది, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే ఆనియన్స్ కానీ అల్లం ముక్కలు కానీ వేయలేదండి, ఎందుకంటే ఇవి వేసాం కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా మనము వాష్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, చెప్పాను కదండి. లోపల పక్క మనకు నీట్గానే ఉంటుంది, ఎందుకంటే అరటి పువ్వు లోపల లోపల ఉంటుంది కాబట్టి ఇదంతా కూడాను మనకి ఏమి ఇబ్బంది అనిపించదు. నీట్గా మనము కడిగినా వేసుకోవచ్చు, లేకపోతే అలాగైనా వేసుకోవచ్చు. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికీ చాలామంది సబ్స్క్రైబ్ చేసి నాకు మంచి సపోర్ట్ ఇస్తున్నారండి. చాలా చాలా thanks అండి. ఇంక మీకు మరిన్ని vantalu నేను చేసి చూపిస్తూ ఉంటాను. ఏమంటే ఈ మధ్య వన్ వీక్ నుంచి బయట వచ్చి నేను అసలు ఒక వీడియో కూడా పెట్టలేకపోతున్నానండి అసలుకి. ఏమంటే ప్రజెంట్ ఇప్పుడు హాస్పిటల్లో హాస్పిటల్లో ఉన్నామండి మేమైతేను. దానికోసమని నేను ఇంట్లో vantalu కూడా చేయట్లేదండి. చూడండి, ఇప్పుడు అంతా కూడా తరిగి వేసేసుకొని శనగపప్పు అండి నేనైతే రుబ్బి పెట్టుకున్నాను చూసారు కదా, ఎండుమిర్చి సాల్ట్ వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు పూలంతా కూడా మనము తరిగిన దాన్ని అంతా దాంట్లో వేసేసుకుందామండి. కడిగేసి నేనైతే కడిగే వేస్తున్నాను, గట్టిగా పిండేసి ఇలా వేసేసుకుని అయితే రాళ్ళుప్పు ఎండుమిర్చి మిక్సీనే పట్టేసుకున్నాను, అందుకని డైరెక్ట్ వేసేస్తున్నాను. హాస్పిటల్ అంటే ఏం లేదండి, మా రిలేటివ్స్కి ఆపరేషన్ చేశారండి. అందుకని ఇంకా చూడడానికి కొద్దిగా వర్క్ మీద తిరుగుతున్నామండి. అందుకని నేను వంట చేయలేకపోతున్నాను, మీకు వీడియో పెట్టలేకపోతున్నాను. కాబట్టి ఈరోజు పెడదామని చెప్పి ఈరోజు ఇంటికి వచ్చామండి. అందుకని ఒక వీడియో చేసి మీకోసం పెడుతున్నాను. ఇలా అన్నీ కలిపేసుకున్నాక మనం వడల్లాగా తట్టుకోవాలండి. చాలామందికి వడలు చేసేది కష్టం అనిపిస్తుంది. ఇలా కవర్లో నూనె పోసేసుకున్నాను, కడాయి పెట్టేసుకొని. ఏదన్నా పల్చటి కవర్లో అయినా కూడా మనం ఇలా ఒత్తుకోవచ్చు, లేకపోతే అరిటాకు ఉంది కదండి, అరిటాకు తెచ్చుకొని అయినా ఇలా ప్రెస్ ఒత్తుకునేయచ్చండి మనము శనగపప్పు. చూడండి, అంతా కలిపేసుకున్నాము మనకు. ఇప్పుడు నేనైతే కవర్తోనే వేస్తానండి. కవర్ మీద అలా తట్టేసుకొని వేస్తాను. చాలా బాగా వస్తాయండి వడలు అయితే, క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. పైగా మనకి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు ముందుగా ఏమంటే ఆరోగ్యానికి ముఖ్యమండి. ఇవన్నీ పాతకాలం vantalu కాబట్టి మనము ఈ కూరగాయలు కూడా పాతకాలం కూరగాయలని మనం వాడుతూ ఉంటే మనకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పి నేను అన్ని రకాలు వాడుతూ ఉంటాను. ఇలా తట్టేసుకొని నేనైతే ఒక రెండు మూడు వడలు వేసేసుకున్నానండి. ఉప్పు కారం అన్నీ వేసేసుకున్నాను కాబట్టి ఇంకా డైరెక్ట్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, బాగా కాగుతూ ఉన్నాయండి వడలు అయితేను. ఇప్పుడు ఆ వడల్ని మనము అటు ఇటు తిప్పి బాగా కాల్చేసుకోవాలండి. మనకు వడలు విరిగిపోయినా కూడా కొంతమందికి బాగా టేస్ట్ అయితే బాగుంటుందండి. గరం గరంగా వస్తాయి క్రిస్పీ క్రిస్పీగా మనకి ఈ అరటి పువ్వు వేయడం వల్ల. సోడా పొడి అంతా వేసుకోనక్కర్లేదండి, ఇలా చేసినా కూడా బాగా వస్తాయి. కొంతమంది వడల్లో సోడా పొడి కూడా వేస్తారు. చూసారు కదండి, మనకు వడలు అయితేను అటు ఇటు బాగా కాల్చేసుకోవాలండి. దయచేసి ఛానల్ ఏమైనా కొత్తగా చూస్తున్న వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఇప్పుడు బయట వచ్చానని చెప్పి వీడియోలు అయితే చేయట్లేదండి. ఇంకా నేను మండే నుంచి మీకు రెగ్యులర్గా వీడియోలు చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి వెకేషన్కి అలా బయట వస్తూ ఉంటాం కాబట్టి ఈసారి మళ్ళీ మీకు టెంపుల్ వీడియోస్ కూడా పెడతానండి. నేను టెంపుల్స్కి వెళ్తూ ఉంటాము, ఇంకా హాలిడేస్ కాబట్టి టూర్ ప్లానింగ్ చేసుకుంటున్నాము. అందుకని టెంపుల్స్ వెళ్ళిన వీడియోలు కూడా నేను పెడుతూ ఉంటాను. దయచేసి చూడండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే స్కిప్ చేయకుండా చూడండి వీడియో అనేది. ఇంకో వాయి కూడా మీకు వేసి చూపిస్తున్నాను, చూసారా? ఇలాగే అటు ఇటు మనం బాగా కాల్చుకునేవాళ్ళండి వడలన్నీ. ఇంకో వాయి కూడా వేసేసి, ఎందుకంటే మీకు ఐడియా వస్తుందని వేస్తున్నాను అంతే. కొంతమంది ఆనియన్స్ కూడా వేసుకుంటూ ఉంటారు, ఇందులోనే వేసుకోవచ్చు. కాకపోతే నేను అరటి పువ్వు వేసాను కదండి, అందుకే నేనైతే వేయలేదండి. వేసే వాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటారు చాలామంది. మీకు ముందే తెలుసు నేను అల్లం వెల్లుల్లి అనేది వాడిని వాడినండి. అందుకని ప్యూర్ వెజ్ వంటలే మీకు చూపిస్తున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. చూసారా, అన్ని వడలన్నీ కాల్చేసుకున్నాను. ఇప్పుడు అవన్నీ తిప్పి వేసుకుంటున్నానండి ఒకటొకటి. అరటి పువ్వు అనేది మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, మనకి ఏదైనా కడుపులో గడ్డలు ఉన్నా కూడా బాగా కరిగిపోతాయి. అప్పట్లో వాళ్ళు తినడం వల్లనే హెల్తీగా ఉంటారు. అందుకని ఇవన్నీ కూడా మనం పిల్లలకి అలవాటు చేస్తే వాళ్ళు వాళ్ళ పిల్లలకి అలవాటు చేస్తారు. కాబట్టి నేనైతే అన్నీ మా పిల్లలకి అలవాటు చేస్తున్నానండి.
ఒకవేళ చేతగాని వాళ్ళు, చేసుకోలేని వాళ్ళు అయితే ఇందులో చూసైనా నీట్గా చేసుకుంటారు కదండి ఈ కాలం పిల్లలు. నేను కూడా ఫస్ట్లో నేర్చుకున్నదాన్ని అండి, ఇవన్నీ చూసి నేర్చుకుంటూ చేశాను. చాలా టేస్టీగా ఉంటాయి మనకి. చూసారు కదండి, వడలు అయితే రెడీ అయిపోయాయి. బాగా క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయండి వడలు. ఇప్పుడు మనం దీన్ని తిప్పి కాల్ చేసుకున్నాక తీసి సర్వ్ చేసుకోవడం అండి ప్లేట్లోకి తీసుకొని. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీనికి మనం ఎర్రకారం అంటారు కదండి, అదన్నా వేసుకోవచ్చు, లేదంటే ఆవకాయ వేసుకొని తినవచ్చు. మేము కూడా ఎర్రకారం చేసుకున్నామండి. Thanks for watching K V L Prasanna vlogs. Please subscribe.